హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేమైతే మేడారం సమ్మక్క సారక్క జాతరకు అయితే వెళ్తున్నాం. జాతర అంటే జాతర ఏం లేదు, ఇప్పుడు మేమైతే మా బాబుకు పుట్టు వెంట్రుకలు అయితే తీయడానికి వెళ్తున్నాం. మేము మొక్కుకున్నాం, అక్కడ మొక్కు చెల్లించడానికి అయితే వెళ్తున్నాం అమ్మవారికి. ఈరోజు మేము ఇవాళ డేట్ వచ్చేసి 17 తారీఖు, 17 తారీఖు వెళ్తున్నాము. 18 తారీఖు రోజు మా బాబుకి వెంట్రుకలు తీయాలి. 17 జూన్ 2025. ఇక్కడ నేనైతే మార్నింగ్ ఊరు నుంచి అయితే, మా ఊరు నుంచి అయితే అల్వాల్కి వచ్చేసిన హైదరాబాద్కి. వచ్చేసరికి 2, 2:30 అయింది. మళ్ళీ నా 5 గంటలకు అయితే మేము 5 గంటలకి ఈ నుంచి బయలుదేరినాం. అల్వాల్ నుంచి మేడారం అయితే బయలుదేరినాం. మొత్తానికైతే ఈసారి మొక్కు అయితే చెల్లించడానికి అయితే వెళ్తున్నాం. మా బాబుకి వెంట్రుకలు తీయాలి, సంవత్సరం దగ్గర వచ్చింది కాబట్టి మొత్తానికైతే పోయి వెంట్రుకలు అయితే తీయాలి. మేడారానికి అయితే ఎంట్రీ అయినాము. మొత్తం చూడండి, మొత్తం జంగల్ ఉంది, చీకటి, చిన్న చీకటి, మొత్తం జంగలే. అసలు ఇక్కడ నార్మల్ టైంలో జనాలు ఉంటారని అనుకోలేదు. మొత్తం 255 కిలోమీటర్స్ ఉంది. జనాలు అయితే చాలా మంది ఉన్నారు. అసలు నార్మల్ టైంలో ఉండరేమో, జాతర అప్పుడే ఉంటారేమో అనుకున్నా. ఇప్పుడు కూడా బాగానే ఉన్నారు, చాలా మంది ఉన్నారు పబ్లిక్ అయితే. మొత్తానికి అయితే మా ఆడ రూమ్ తీసుకున్నాం, 1500 రూమ్ అయితే. 1500 కట్టేసి రూమ్ అయితే తీసుకున్నాం. అయితే మార్నింగ్ లేచి దర్శనం మా వానికైతే గుండు చేపిద్దాం అనేసి అయితే ఇక్కడ jampana vagu దగ్గరకి అయితే వచ్చినాము. ఇక్కడనే వెంట్రుకలు తీస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మనకు టైం ఉంది. మనకు పంతులు గారు చెప్పిన టైం అయితే 9 తర్వాత తీయమని చెప్పిండు. 9 నుంచి 11 గంటల లోపు మధ్యలో తీయమన్నాడు. సరేలే మనకు టైం ఉంది అనేసి అక్కడ పక్కన వాగుల పక్కన చిలకల గుట్ట అదంతా తిరిగేసి వచ్చినాం. చూడండి మా వాళ్ళు అయితే వాగులో కన దిగి వాగులో కన మొత్తం రచ్చరచ్చ చేస్తారు. మా వాడైతే వెళ్తుండు. ఇక్కడ చిలకలగుట్ట దగ్గరికి వెళ్ళినాము, అక్కడ చూసుకొని వచ్చి ఇక్కడైతే వాగులో అయితే దిగి వాటర్లో అయితే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి మా వాళ్ళందరూ. టైం ఉందనేసి ఇక్కడ అయినాం. తర్వాత ఇంక అక్కడ నుంచి టైం అయిందనేసి చక్కగా వచ్చేసినాం. రాగానే మనకైతే మా బాబుకైతే మొత్తానికైతే గుండు కొట్టించేసినాం, వెంట్రుకలు అయితే చెల్లించినాం అమ్మవారికి. మళ్ళీ చిలకలగుట్టకు వచ్చేసి చిలకలగుట్ట దగ్గర స్నానం అయితే చేయించినాం. ఫస్ట్ మా బాబుకి స్నానం చేయించి తర్వాత మేమందరం అయితే స్నానాలు చేసుకున్నాం. ఇక్కడే చాలా మంది అయితే తాగడానికి కూడా నీళ్ళు ఇక్కడనే పట్టుకోతారు. మినరల్ వాటర్ లాగానే ఉన్నాయి సేమ్, మనకు మినరల్ వాటర్ తాగితే ఎట్లుంటాయి అంతకన్నా మంచిగా ఉన్నాయి. ఇక్కడైతే మొత్తానికైతే మా పాపని మా బాబుని అయితే బంగారం జోకిస్తున్నాము. నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడే మా పాపని బంగారం జోకిద్దాం అనుకుంటే అప్పుడైతే మనకు అక్కడ ఫోన్పే పనిచేయలేదు.
అప్పుడు అంత జాతర అప్పుడు వచ్చినా కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్లో నెట్వర్క్ అయితే రాలేదు. ఇప్పుడైతే మొత్తానికైతే ఈసారి ఇద్దరిని జోకిసేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఒకటేసారి ఇద్దరికి అయింది. ఇద్దరు కలిసి ఒక 16 కేజీలు ఉంటారు మా పిల్లలైతే, మా పాప మా బాబు. మా బాబుకి అయితే ఇంటికెళ్ళి తీసేసినాం. ఇప్పుడు అమ్మవారి బంగారం తీసుకెళ్ళి ఇంటికాడ పూజ చేసుకొని రూమ్ దగ్గర మళ్ళీ అమ్మవారికి అయితే బంగారం తీసుకెళ్తున్నాం. అమ్మవారికి ఎక్కేయడానికి టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడే కొన్నాము బంగారం అయితే, నిలువెత్తు బంగారం. ఇప్పుడు మన ఇష్టం. ఇక్కడైతే చాలా మంది అయితే పెద్ద పెద్దోళ్ళు కూడా బంగారం జోకిస్తారు. ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళ మొక్కుకున్న కోరికలు కూడా తీరితే ఎవరైనా చెల్లిస్తారు. మాకు మంచిగా అనిపించింది కాబట్టి, మేము మంచిగా అయింది కాబట్టి మేము కూడా వచ్చేసి మా వంతుగా మేమైతే మా మొక్కు మేము చెల్లించుకున్నాము. మొత్తానికైతే లోపల గుడి లోపలికైతే ఎంట్రీ అయినాము. మా సమ్మక్క సారక్క టెంపుల్ ఇక్కడే. ఇక్కడ సమ్మక్క ఫస్ట్, తర్వాత వెనకాల సారక్కనంట. ఇక్కడ వచ్చి బెల్లం అయితే సమర్పించుకోవాలి. మొత్తానికి అయితే దర్శనం అయితే మంచిగా అయింది. పబ్లిక్ అయితే బాగానే ఉన్నారు. మేమైతే ఇంతమంది ఉంటారు అని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓన్లీ జాతర అప్పుడే ఉంటుందేమో, నార్మల్ టైంలో అసలు ఉండకపోవచ్చు. ఒకవేళ వచ్చినా ఇట్లనే మా అలా ఎవరో ఒకరు వస్తుండొచ్చు అనుకున్నా, కానీ ఇంతమంది వస్తారని అయితే నేను అనుకోలేదు. కానీ బాగానే ఉంటుంది, చాలా మంది ఉన్నారు. ఎవరి ఇష్టం వచ్చినంత వాళ్ళైతే బంగారం అయితే సమర్పించుకుంటారు దేవునికి అయితే. మేమైతే ఇక మొత్తానికైతే బంగారం సమర్పించుకున్నాం. ఒక 2 కోళ్ళు తీసుకొచ్చి కోళ్ళు ఎగిరేసినాం. ఇక తర్వాత అయితే బయటికి వెళ్ళిన తర్వాత అయితే మనం ఆ కోళ్ళని కోసుకొని వండుకొని తిని బయలుదేరినాం మళ్ళీ. మొత్తానికైతే మళ్ళీ ఇక్కడ వండుకొని తినేసరికి మళ్ళీ మాకు 4, 4:30 అయింది. 4:30కి అయితే మళ్ళీ బయలుదేరినాం అల్వాలకని. సరేలే మధ్యలో వేరే టెంపుల్స్ ఏమైనా చూసుకుందాం అనుకున్నాం, కానీ మనకైతే టైం లేదనేసి మళ్ళీ డైరెక్ట్ అయితే అల్వాల్ వెళ్దాం అనుకున్నాం. మా వాళ్ళు ఉండే సరే ఏదైనా ఒకటి చూద్దాం అంటే వేయి స్తంభాల టెంపుల్ వెళ్దామని చెప్పారు. సర్లే అనేసి మా వాళ్ళని అయితే వేయి స్తంభాల గుడికి అయితే తీసుకెళ్ళినాం. అదొకటి చూపించుకొని మిగతా అయితే ఇంకేం చూపించలేదు. లక్నవరము, రామప్ప టెంపుల్, భద్రకాళి టెంపుల్ ఇవన్నీ ఉంటాయి మనకు దారిలో అయితే. కానీ ఇంకా అవన్నీ అయితే ఇప్పుడైతే ఏం విజిట్ చేయలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అవన్నీ విజిట్ చేసుకుంటాం. మంచిగా మార్నింగ్ అల్వాల్ నుంచి అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళినాం. మంచిగా అన్ని టెంపుల్స్ అయితే చూసుకుంటూ వెళ్ళినాం. మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసినాం వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి అయితే.
ఈరోజు. అప్పుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే తొందరగా వచ్చినాం, అన్ని టెంపుల్ చూసినాం. అన్ని తిరుగుకుంటా తిరుగుకుంటా వెళ్ళేసరికి మాకు అక్కడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. అయినా కూడా అక్కడ మధ్యాహ్నము అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం ఆ రోజే. ఈసారి అయితే నిద్ర చేద్దాం అనేసి మనమైతే ఒక రోజు ముందే వచ్చినాం కాబట్టి నిద్ర చేసి ఆడ మళ్ళీ ఈ రోజు అయితే మళ్ళీ ఈవినింగ్ బయలుదేరినాం. ఇప్పటికే ఆల్మోస్ట్ టైం అయితే 5:30 6 గానికి వచ్చింది. మొత్తానికైతే టెంపుల్ అయితే చూసుకున్నాం. ఇదే 1000 స్తంభాల టెంపుల్ అయితే. ఇక్కడ శివుడు ఉంటాడు. శివుడు అయితే చాలా పెద్దగా ఉంటాడు. మన శివలింగం చాలా పెద్దగా ఉంటుంది శివలింగం. మొత్తానికైతే టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి అయితే మేమైతే బయలుదేరినాం. ఇది వరంగల్. వరంగల్ కూడా చాలా పెద్ద ఊరు. ఇది చాలా పెద్దగా ఉంది. మన మామూలుగా ఏం లేదు వరంగల్ అంటే. మొత్తానికైతే వరంగల్ నుంచి ఊళ్ళో నుంచి అయితే బైపాస్ ఎక్కిన, బైపాస్ నుంచి టోల్ వచ్చింది మనకు ఒకటి. మొత్తం మాకు రెండు బండ్లకు కలిపి ఒక 7,000 ఖర్చు వచ్చింది ఓన్లీ బండ్లకి. 3,000 3,000 డీజిల్ పోసిన, 500-500 టోల్ గేట్లకు అయినాయి. మొత్తం వచ్చేసి ఒక 7,000 బండికి అయిపోయినాయి. ఒక బండికి 3,500 అయింది. 250 కిలోమీటర్లు. మొత్తం 3,000 డీజిల్ పోసినాం. మొత్తానికైతే ఓఆర్ఆర్ ఎక్కేసినాం. మళ్ళీ ఘట్కేసర్ దగ్గర ఎక్కేసి షామీర్పేట దగ్గర అయితే దిగాలి. మొత్తానికైతే ఘట్కేసర్ వచ్చేసినాం. ఇప్పుడు షామీర్పేటకి అయితే వచ్చేసినాం. ఇది Shamirpet toll, sorry Ghatkesar toll అది. ఇది షామీర్పేట. ఇప్పుడైతే షామీర్పేట టోల్ ఎగ్జిట్ అవుతున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel, please subscribe my channel.